నమస్తే Santosh, welcome to special focus. Modi three point O budget ప్రాధాన్యాలేంటి? సామాన్యుడు ఏం ఆశిస్తున్నాడు? ఉద్యోగులు కోరుకునేది దక్కుతుందా? ట్యాక్స్ పై ఉపశమనం కలుగుతుందా? రియల్ ఎస్టేట్ అంచనాలు ఎలా ఉన్నాయి? ఏపీకి ప్రత్యేక కేటాయింపులు చేస్తారా? తెలంగాణను నిర్మలమ్మ కరుణిస్తుందా? హడలెత్తిస్తున్న ధరలకు కళ్లెం వేస్తారా? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. అందరి చూపులు ఢిల్లీ వైపే. వరాలు ఉంటాయా? వడ్డన ఉంటుందా? కేంద్ర బడ్జెట్ సంస్కరణలకు పెద్దపీట వేస్తుందా? సంక్షేమానికి జై కొడుతుందా? ముచ్చటగా మూడోసారి అధికారంలోకొచ్చిన మోడీ సర్కార్ వేతన జీవులకు ఊరటనిస్తుందా?
Modi three point O budget ప్రాధాన్యాలేంటి? సామాన్యుడు ఏం ఆశిస్తున్నాడు? ఉద్యోగులు కోరుకునేది దక్కుతుందా? ట్యాక్స్పై ఉపశమనం దక్కేనా? రియల్ ఎస్టేట్ అంచనాలు ఎలా ఉన్నాయి? ఏపీకి ప్రత్యేక కేటాయింపులు చేస్తారా? తెలంగాణను నిర్మలమ్మ కరుణిస్తుందా? హడలెత్తిస్తున్న ధరలకు కళ్ళెం వేస్తారా? ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం త్రీ పాయింట్ ఓ బడ్జెట్ని ప్రవేశపెట్టబోతోంది. త్రీ పాయింట్ ఓలో ఇదే తొలి సాధారణ పద్దు కావడంతో అంచనాలు, ఆశలు అంతకుమించి ఉన్నాయి. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ప్రవేశపెడతారు. బడ్జెట్ అంటే రూపాయి రాక రూపాయి పోక, వసూళ్లెన్ని, చేయబోయే కేటాయింపులెన్ని అనే లెక్కలే. సామాన్యులు మాత్రం ఏ వస్తువుల ధరలు పెరుగుతాయి, ఏవి తగ్గుతాయని ఆసక్తిగా ఎదురుచూస్తారు. ఇక ఉద్యోగులు ఆదాయం పన్ను పరిమితి పెంపుపై ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. హెవీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం, ఆ తర్వాత బడ్జెట్ ఉసూరుమనిపించడం కొన్నేళ్లుగా కామన్ అయిపోయింది. ఓవైపు ధరలు పెరుగుతున్నాయి, అన్నీ భారమైపోతున్నాయి. ఈ సమయంలో వేతనజీవి ఆదాయ పన్ను పరిమితిని పెంచాలని అడుగుతున్నాడు. సెక్షన్ ఎయిటీ సి కింద ఒకటిన్నర లక్షలు మినహాయింపిస్తున్నారు. జీవిత బీమా ప్రీమియం, మ్యూచువల్ ఫండ్ పెట్టుబడులు, రికరింగ్ డిపాజిట్లు, పిల్లల ట్యూషన్ ఫీజులు వంటివన్నీ దీని కిందకే వస్తున్నాయి. ఇదే సెక్షన్ కింద గృహ రుణం అసలు చెల్లింపులపై కూడా లక్షన్నర వరకు మినహాయింపిస్తున్నారు. అంటే ట్యూషన్ ఫీజులు, సేవింగ్స్, బీమాతో పాటు ఇంటి రుణం అసలు చెల్లింపు అన్నీ కల్పిస్తున్నది కేవలం లక్షన్నర.
బేసిక్ లిమిట్ పెంచవలసిన అవసరం ఎంతైనా ఉంది. సో ఎందుకంటే ఈ రోజున ఉన్నటువంటి ఇన్ఫ్లేషన్ ప్రకారంగా ప్రతి మధ్యతరగతి వారికి ఎంతో ఊరటనిచ్చేటువంటి ఈ ఈ లిమిట్ వలన ఎంతో మందికి బెనిఫిట్, మధ్యతరగతి వాళ్ళకు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా కూడా కలిగిస్తుంది అన్నట్టు. సో బేసిక్ ఎగ్జామ్షన్ లిమిట్ని ఖచ్చితంగా దీన్ని ఆరు లక్షల వరకు పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
గత ఏడాది బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వేతన జీవులపై కొద్దిగానే దయచూపారు. పన్ను మినహాయింపు వార్షిక ఆదాయ పరిమితిని రెండున్నర లక్షల నుంచి మూడు లక్షలకు పెంచారు. వార్షిక ఆదాయం ఐదు కోట్ల రూపాయలకు మించి ఉన్నవారిపై విధించే సర్ఛార్జిని ముప్పై ఏడు శాతం నుంచి ఇరవై ఐదు శాతానికి కుదించారు. కొత్త ట్యాక్స్ విధానాన్ని ఎంచుకునే వారికి ఇవి ఆకర్షించే అంశాలే. పాత పన్ను విధానాన్ని ఎంచుకునే వారికి మాత్రం పెద్దగా ఊరట లభించలేదు. ప్రస్తుతం జీవన వ్యయం పెరిగిపోయింది. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ఆర్థిక మంత్రి ఈ బడ్జెట్లో అందరికీ పన్ను మినహాయింపు వార్షిక ఆదాయం పరిమితిని ప్రస్తుతం మూడు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలకు పెంచాలని కోరుతున్నారు. అలాగే ప్రామాణిక మినహాయింపుని ప్రస్తుతం యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలకు పెంచితే బాగుంటుందని ఆశిస్తున్నారు.
అందరికీ సొంతిల్లు ప్రభుత్వ లక్ష్యం. ఈ లక్ష్య సాధనలో భాగంగా రెండు వేల పంతొమ్మిదిలో ఆదాయ పన్ను చట్టంలో ఎయిటీ ఈఈఏ తీసుకొచ్చారు. ఈ సెక్షన్ కింద తొలిసారిగా గృహ రుణంతో అందుబాటు ధరల కేటగిరీలో ఇల్లు కొనుక్కున్న వ్యక్తులకు ఆ రుణంపై ఏటా చెల్లించే వడ్డీలో లక్షన్నర రూపాయల వరకు ఆదాయ పన్ను నుంచి మినహాయింపిచ్చారు. గత ఏడాది నుంచి దీన్ని తీసివేశారు. కనీసం ఈ బడ్జెట్లో అయినా ఆర్థిక మంత్రి దీన్ని పునరుద్ధరించి మినహాయింపు పరిమితిని రెట్టింపు చేయాలని వేతన జీవులు ఆశిస్తున్నారు. కరోనా తర్వాత వడ్డీ రేట్లు పెరిగాయి, ఇళ్ల నిర్మాణ వ్యయం పెరిగింది. ఇటు ఇళ్ల ధరలు భారీగానే పెరుగుతున్నాయి. పెరుగుతున్న ధరలు మధ్యతరగతి వారికి సొంతింటి కలను దూరం చేస్తున్నాయి. మరి ఈ టైంలో గృహ రుణదారులకు కేంద్రం ఊరట కలిగించే నిర్ణయాలు తీసుకుంటుందా అనేది ఉత్కంఠ రేపుతోంది. సెక్షన్ ట్వంటీ ఫోర్ బి ప్రకారం వడ్డీ చెల్లింపు రెండు లక్షల రూపాయల వరకు మినహాయింపిస్తున్నారు. దీన్ని ఐదు లక్షల వరకు పెంచాలన్న డిమాండ్ను కేంద్రం పరిగణనలోకి తీసుకుంటుందా అనేది ఆసక్తిగా మారింది.
జీఎస్టీ ఫైవ్ పర్సెంట్ వేయడం ద్వారా సామాన్యునికి అదనపు భారంగా పడుతుంది. ఈ జీఎస్టీని అఫోర్డబుల్ హౌస్ హౌసెస్కి వన్ పర్సెంట్, నాన్ అఫోర్డబుల్ హౌసెస్కి ఫైవ్ పర్సెంట్ ఉన్నప్పుడు దీన్ని అన్నిటికి కూడా ఫైవ్ పర్సెంట్ చేయడం ద్వారా సామాన్యునికి అందుబాటులో ఉండొచ్చు. సో మనకు ఇలా చూ చెప్పుకుంటూ పోతే మనకు ఇంట్రెస్ట్ ఆన్ హౌసింగ్ లోన్ కూడా సెక్షన్ ట్వంటీ ఫోర్ బి కింద వచ్చేటువంటి టూ ల్యాక్స్ లిమిట్ని దాన్ని కూడా నాలుగు నుంచి ఐదు లక్షల వరకు పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
కోవిడ్ తర్వాత దేశంలోని ప్రధాన నగరాల్లో ఇళ్ల అద్దెలు పెరిగిపోయాయి. గత ఏడాదైతే ముప్పై శాతం పెరిగాయి. ఆర్థికాభివృద్ధి కారణంగా ప్రస్తుతం హైదరాబాద్, బెంగళూరు, పుణే, నోయిడా వంటి చోట్ల ఇళ్ల అద్దెలు చుక్కలంటుతున్నాయి. ప్రస్తుతం ఉద్యోగుల మొత్తం జీతంలో ఇరవై నుంచి ముప్పై శాతాన్నే హౌస్ రెంట్ అలవెన్స్గా అనుమతిస్తున్నారు. ప్రధాన మెట్రో నగరాల్లో అయితే బేసిక్ జీతంలో యాభై శాతం, ఇతర ప్రధాన నగరాల్లో నలభై శాతాన్ని అనుమతిస్తున్నారు. హైదరాబాద్, బెంగళూరు, పుణే వంటి నగరాల్లోని ఉద్యోగులకి తమ బేసిక్ జీతంలో యాభై శాతాన్ని హెచ్ఆర్ఏగా అనుమతించాలని ఉద్యోగులు కోరుతున్నారు. గత కొన్నేళ్లలో జీవన వ్యయం గణనీయంగా పెరిగింది. అందుకు తగ్గట్లు వేతన జీవులకు ఆదాయపు పన్ను విషయంలో ఉపశమనాలు మాత్రం దక్కలేదు. ఈసారైనా కాస్త ఊరట దక్కుతుందేమోనని ఉద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారు. పది లక్షల రూపాయలలోపు ఆదాయమున్న మధ్యతరగతి పన్ను చెల్లింపుదారులకు కొత్త పద్దులో కొంత ఉపశమనం లభించే అవకాశాలున్నట్లు విశ్లేషణలు వస్తున్నాయి. ప్రభుత్వం ఈసారి పన్ను రేట్లను తగ్గిస్తుందని, ఐదు లక్షల రూపాయల వార్షికాదాయం వరకు పూర్తిగా పన్ను మినహాయింపునిచ్చే ఛాన్స్ ఉందని అంచనాలున్నాయి. ఆర్థిక వృద్ధి ఫలాలు ఇప్పటి వరకు సంపన్నులకే ఎక్కువగా దక్కాయన్న ఆరోపణలున్నాయి. కేంద్రం పారిశ్రామికవేత్తలకు రాయితీ ఇస్తుంది, కానీ క్రమం తప్పకుండా ఆదాయం పన్ను కట్టేవారికి మాత్రం రాయితీ ఇవ్వడం లేదనేది ఉద్యోగుల మాట. పెద్ద కంపెనీలకు పన్ను తగ్గింపులను చేపట్టారని, ఎగుమతులు పెరుగుతాయన్న అంచనాతో తయారీ రంగానికి మోతాదుకు మించి రాయితీలనిచ్చారు. దీని ఫలితంగా ఆర్థిక వ్యవస్థ స్థిరపడింది. స్టాక్ మార్కెట్లు దూసుకెళ్లాయి. ఇదే సమయంలో దేశంలో అసమానతలు పెరిగాయి. ఈ ఏడాది బిఎండబ్ల్యూ కార్లు రికార్డు స్థాయిలో అమ్ముడవడమే దీనికి ఎగ్జాంపుల్.
జీతాలు పెరగలేదని, పొదుపులు తగ్గాయని, గౌరవ వేతనాలు ఇచ్చే ఉద్యోగాలు దొరకనే లేదని దిగువ మధ్యతరగతి నుంచి విమర్శలున్నాయి. కోవిడ్ తర్వాత గ్లోబల్ ఆర్డర్లు తగ్గడంతో గత ఐదేళ్లలో ఉద్యోగావకాశాలు మెరుగుపడిన దాఖలాలు లేవు. ఇంజనీరింగ్ చదివి ఖాళీగా తిరిగే యువతీ యువకులు మోడీ కొత్త బడ్జెట్ మీద బోలెడు ఆశలు పెట్టుకున్నారు. ఈ నిరుద్యోగ సమస్య నిర్మూలన అనే దీర్ఘకాలిక సమస్యపై ఈసారైనా ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం జరగాలని ఆర్థికవేత్తలు సూచిస్తున్నారు.
అభివృద్ధి ఫలాలు అందరికీ అందే ఏర్పాటు చేశారు. సంక్షేమం కూడా గట్టిగా చేశారు. ఎందుకంటే సంక్షేమం గతంలో వాడిచ్చిన డబ్బంతా అక్కడ కంకిరం అయిపోయేది, ఇప్పట్లా కాదు. జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేసి అందరికీ డబ్బులు బ్యాంక్ ఖాతాలు వచ్చి ఏర్పాట్లు చేస్తున్నారు. చాలా సమర్థంగా పంపిస్తున్నారు. కొన్ని పదుల వేల కోట్ల రూపాయలు దాన్ని సేవ్ చేస్తున్నారు ఖజానాకి. కానీ అభివృద్ధిలో భాగస్వామ్యం, ఎదిగే అవకాశం ప్రతి బిడ్డకి ఇవ్వటం, పేద కుటుంబాలు పేదరికం నుంచి బయటపడుతున్న నమ్మకాన్ని కలిగించడం, దానికి ఈ బడ్జెట్ కనుక ఒక రోడ్డు వేస్తే ఒకరోజు జరగదు, ఇది పదిహేను ఇరవై వేలు జరుగుతుంది. నీకు వెయ్యి రూపాయలు ఇచ్చిన బిడ్డ అంటే ఈ పూట ఇచ్చేస్తాను అయిపోయింది పని కాదు. జీవితమే బాగుపడే ఏర్పాట్లు చేస్తానంటే ఒకరోజు జరిగే పని కాదు. కానీ దానికి ఇవాళ కొంత మార్గం పడింది, కానీ ఇంకా చాలా గట్టిగా చేయాల్సిన పని ఉంది. దానికి మార్గం వేస్తే ఐదు పదేళ్లలో ఈ దేశంలో పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించి ఏ కుటుంబంలో పుట్టానన్న బాధ వరకే లేకుండా పెరిగే అవకాశాన్ని మనం ఇవ్వగలుగుతాం.
దేశంలో ప్రజల జీవనశైలి మార్పుతో నెలవారీ కుటుంబ ఖర్చులు తడిసి మోపెడవుతున్నాయి. గతంలో గ్రామాలతో పోల్చితే పట్టణ వ్యయం దాదాపు తొంభై శాతం ఎక్కువగా ఉండేది. ఇటీవల గ్రామాల్లోనూ ఖర్చులు పెరుగుతుండడంతో ఈ వ్యత్యాసం డెబ్బై శాతానికి తగ్గింది. గ్రామాల్లో ప్రధానంగా వైద్యం కోసం చేస్తున్న వ్యయం ఎక్కువగా ఉంది. ఇక పట్టణ ప్రజలపై ఇంటి అద్దెలు, పిల్లల చదువుల భారం వెన్నువిరుస్తోంది. దేశవ్యాప్తంగా కేంద్ర గణాంక శాఖ కుటుంబ వినియోగం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సర్వే పేరిట రెండు వేల ఆగస్టు ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు జూలై వరకు దేశవ్యాప్తంగా రెండు లక్షల అరవై ఒక్క వేల కుటుంబాల వినియోగ వస్తువులు, ఆహార అలవాట్లు తదితర వివరాలు తీసుకుని ఈ సర్వే పూర్తి చేసింది. దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో విద్యపై చేస్తున్న ఖర్చు తగ్గుతోంది. రెండు వేల తొమ్మిది పదిలో మొత్తం వ్యయంలో మూడు పాయింట్ ఆరు శాతం ఖర్చు చేస్తే ఇప్పుడది మూడు పాయింట్ మూడు శాతానికి పడిపోయింది. వైద్యం కోసం చేస్తున్న ఖర్చు మాత్రం ఐదు పాయింట్ నాలుగు శాతం నుంచి ఏడు పాయింట్ ఒక్క శాతానికి పెరిగింది. రవాణా కోసం చేస్తున్న వ్యయం దాదాపు రెండింతలైంది. పన్నెండేళ్ల క్రితం మొత్తం వ్యయంలో మూడున్నర శాతంగా ఉంటే ప్రస్తుతం ఏడు పాయింట్ ఆరు శాతానికి చేరింది. పట్టణాల్లోనూ రవాణా వ్యయం ఐదు పాయింట్ ఆరు శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఆరు శాతానికి చేరింది. గ్రామాల్లో వినోద ఖర్చు నాలుగు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఆరు పాయింట్ రెండు శాతానికి చేరింది. పట్టణాల్లో ఐదున్నర శాతం నుంచి ఆరు పాయింట్ ఆరు శాతానికి పెరిగింది. గ్రామీణ కుటుంబాలు నెలవారీ ఆహార, ఆహారేతర వస్తువుల కోసం చేస్తున్న ఖర్చు సగటున మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు రూపాయలుగా ఉంటే పట్టణాల్లో ఆరు వేల నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలుగా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఆహారం కోసం తమ ఆదాయంలో నలభై ఆరు శాతం వెచ్చిస్తున్నారు. ఇది పట్టణాల్లో ముప్పై తొమ్మిది శాతానికే పరిమితమైన ఆహారేతర వ్యయం అరవై ఒక్క శాతంగా ఉంది. గ్రామీణ పేదల నెలవారీ వ్యయం పదమూడు వందల డెబ్బై మూడు రూపాయలుగా ఉంటే పట్టణాల్లో రెండు వేల ఒక్క రూపాయిగా ఉంది. అయితే గ్రామీణ ప్రజల్లో నెలవారీ అత్యధిక వ్యయం సగటున పదివేల ఐదు వందల ఒక్క రూపాయిగా ఉంటే పట్టణాల్లో ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపాయలుగా ఉంది. ఈ సర్వేతో ప్రజలకు మరింత చేరువయ్యేందుకు మోడీ సర్కార్ సామాజిక సంక్షేమ వ్యయాలను పెంచే అవకాశాలున్నాయి. ముఖ్యంగా గ్రామీణ రంగ పథకాలపై వ్యయం పెంచొచ్చు, ఇళ్ల నిర్మాణాలకు చేయూత అందించొచ్చు, గ్రామాల్లో రోడ్ల నిర్మాణం, ఉద్యోగాల కల్పనపై దృష్టి సారించొచ్చు, ప్రజారోగ్య బీమా కార్యక్రమాన్ని మరింత విస్తరించేందుకు ఆస్కారం ఉంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ డెబ్బై ఏళ్లు దాటిన వృద్ధులందరూ ఆయుష్మాన్ భారత్ కిందకు వస్తారని పార్లమెంట్ ఉభయ సభలను ఉద్దేశించి చేసిన ప్రసంగంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రకటించారు. ఆయుష్మాన్ భారత్ కింద బీమా కవరేజీని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచే అవకాశాలు ఉన్నాయి. దేశ జనాభాలో ముప్పై శాతం మందికి ఆరోగ్య బీమా లేదని ఇటీవల ఓ నివేదిక తెలిపింది. దీంతో ఆయుష్మాన్ భారత్ పథకంలో లబ్ధిదారుల సంఖ్యను కూడా భారీగా పెంచే విధంగా ఈ బడ్జెట్లో కేంద్రం కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. మహిళల ఆర్థిక సాధికారత కోసం కొత్త పథకాలను ఈ బడ్జెట్లో ప్రకటించే అవకాశం ఉంది.
బడ్జెట్పై సామాన్యులు, అన్నదాతలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కిసాన్ సమ్మాన్ పథకం కింద రైతులకు ఇస్తున్న ఆరు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని ఎనిమిది వేలు లేదా పదివేల రూపాయలకు పెంచాలనే డిమాండ్ ఉంది. ఇన్పుట్ సబ్సిడీలు, కనీస మద్దతు ధరల పెంపు, ఉపాధి హామీ పథకానికి నిధులు పెరగాలని రైతులు కోరుతున్నారు. మరి నిర్మలమ్మ కరుణిస్తారా? అన్నదాతల ఆకాంక్షలు నెరవేరుస్తారా?
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ ఏడాది ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి మధ్యంతర బడ్జెట్నే ప్రవేశపెట్టింది కేంద్రం. అందులో స్థిరత్వానికి అధిక ప్రాధాన్యమిచ్చింది. భవిష్యత్ ప్రాధాన్యాలను స్పష్టం చేస్తూ పూర్తి స్థాయి పద్దును ఇవాళ ప్రవేశపెట్టబోతోంది. కేంద్ర ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ తీసుకొస్తున్న ఏడో బడ్జెట్ ఇది. కొత్త పద్దులో అభివృద్ధి, సంక్షేమాల మధ్య ప్రభుత్వం సమతూకం పాటించాలని, వృద్ధికి ఊతమివ్వడమే కాకుండా ద్రవ్యోల్బణం కట్టడిపై దృష్టి సారించాలని ఆర్థిక నిపుణులు అంటున్నారు. ప్రధాని మోడీ పదే పదే ప్రస్తావిస్తున్న వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు విజన్కు అనుగుణంగా మౌలిక వసతుల అభివృద్ధి, రక్షణ రంగంలో ఆధునికీకరణ, గ్రామీణాభివృద్ధి, ఆరోగ్య సేవలు తదితర రంగాలపై కేంద్రం ఈ బడ్జెట్లో ప్రధానంగా దృష్టి సారించే అవకాశాలున్నాయి. మధ్యంతర పద్దులో మౌలిక వసతుల కల్పనకు కేంద్రం సముచిత ప్రాధాన్యమిచ్చింది. మూలధన పెట్టుబడుల కోసం పదకొండు లక్షల పదకొండు వేల కోట్లు కేటాయించింది. అంతకుముందు బడ్జెట్తో పోలిస్తే అది ఏకంగా పదకొండు శాతం ఎక్కువ. పూర్తిస్థాయి బడ్జెట్లోనూ మౌలిక వసతుల కల్పనకు పెద్దపీట వేయడం ఖాయమే. ముఖ్యంగా రహదారులు, రైల్వే, గృహ నిర్మాణ రంగాలకు కేటాయింపులు పెరిగే ఛాన్స్ ఉంది. ప్రధాన పంటలకు కనీస మద్దతు ధరలు పెరగాలని రైతులు ఆశిస్తున్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద అందించే నగదు సాయం పెంపుపైన అన్నదాతలు ఆశలు పెట్టుకున్నారు. దేశీయంగా ఉత్పత్తి రంగాన్ని మరింత ప్రోత్సహించేందుకు కేంద్రం కీలక నిర్ణయాలు ప్రకటించొచ్చనే అంచనాలు ఉన్నాయి.
ఖచ్చితంగా ప్రస్తుతానికి కొంతకాలం పాటు మనకి ఎంఎస్పి ఇచ్చి రైతులకి ఆదాయం వచ్చే ఏర్పాట్లు చేద్దాం. కానీ మనకి పరిష్కారం మార్కెట్లో డిమాండ్ ఎక్కడుందో, కొరత ఎక్కడుందో ఆ పంటలు ఉత్పత్తి చేయటం, అక్కడ రేటు వచ్చే ఏర్పాట్లు రావటం. కానీ మార్కెట్లో డిమాండ్ తగ్గిపోతూ ఉండి ఉత్పత్తి పెరుగుతూ ఉండి డిమాండ్ లేకపోయినా రై ధర తగ్గినా కూడా నువ్వు కొన్ని బలవంతంగా అంటే ఎవరి డబ్బది? మన ఖజానా డబ్బది, మనందరం పట్టే పన్నుల డబ్బు. మనకు అవసరమైన పనులు చేయకుండా ఏదో వృధాగా ఖర్చు అయిపోతుంది.
గత ఇంటరిమ్ బడ్జెట్ ఎస్టిమేషన్ కంటే ఈ ఏడాది ప్రత్యక్ష పన్ను వసూళ్లు లక్షా ముప్పై ఐదు వేల కోట్లు పెరిగాయి. ఈ ఏడాది కూడా ఇదే ఊపులో ట్యాక్స్ కలెక్షన్లు మరింత పెరగవచ్చన్న అంచనాలున్నాయి. ఆర్బీఐ నుంచి మోడీ సర్కార్ ఖజానాకు అనూహ్యంగా రెండు లక్షల పదకొండు వేల కోట్లు బదిలీ అయ్యాయి. ఇది రెగ్యులర్ రాబడికి పూర్తిగా అదనం. ఇవన్నీ నిర్మలమ్మ పద్దును సరళతరం చేసే అంశాలే. వీటికి తోడు బడ్జెట్కు ముందస్తుగా ప్రకటించిన ఆర్థిక సర్వేలో సైతం అన్నీ మంచి శకునాలే ఉన్నాయి. గత సంవత్సరంలో దేశ ఆర్థిక పరిస్థితి బావుందని, రాబోయే సంవత్సరంలో ఆర్థిక సవాళ్లను దీటుగా ఎదుర్కొంటామని ఆశాభావాన్ని రేకెత్తిస్తోంది ఈ ఆర్థిక సర్వే. రైల్వేల ఆధునీకరణ, ప్రయాణికుల సౌకర్యాల కోసం బడ్జెట్లో రెండు లక్షల నుంచి రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు కేటాయించే అవకాశం ఉంది. ముఖ్యంగా ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ రైలుకు లైన్ క్లియర్ కావడం, దేశవ్యాప్తంగా మరిన్ని వందే భారత్ రైళ్లు ప్రవేశపెట్టడం ఖాయంగా కనిపిస్తోంది. ఓవైపు ఆధునిక సదుపాయాలు కోరుకునే మధ్యతరగతి కలలను సాకారం చేస్తూ, మరోవైపు భద్రతకు సామాన్యుడికి రైలు ప్రయాణాన్ని చేరువ చేయడం ఇప్పుడు ప్రభుత్వం ముందున్న సవాల్. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రైల్వేకు లక్షా నలభై వేల కోట్లు కేటాయించగా, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఈ పద్దు కింద రెండు లక్షల నలభై రెండు వేల కోట్లు కేటాయించారు. మొన్నటి తాత్కాలిక బడ్జెట్లో రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు కేటాయింపులు చేశారు. ఈసారి బడ్జెట్లో సామర్థ్యం పెంపు, భద్రతకు పెద్దపీట వేయొచ్చన్న అంచనాలున్నాయి. గత బడ్జెట్తో పోలిస్తే ఈసారి డిఫెన్స్ బడ్జెట్ ఇరవై ఐదు శాతం పెరిగే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇండియాలోనే మూడు ట్రిలియన్ల రక్షణ రంగ ఉత్పత్తులు చేయాలన్నది లక్ష్యం. రక్షణ రంగంలో మేక్ ఇన్ ఇండియా నినాదం అమలుపై ఇప్పటికే ఫోకస్ చేసింది. దేశానికి అన్నం పెట్టే రైతాంగంపై చిన్నచూపు చూస్తున్నారన్న అపవాదును తుడిపేసుకోబోతున్నారు మోడీ. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మొత్తాన్ని ఎనిమిది వేల కోట్లకు పెంచడం, కిసాన్ క్రెడిట్ కార్డుపై ఇచ్చే వ్యవసాయ రుణం పరిమితిని ఐదు లక్షలకు పెంచడం, రైతులకు సాగునీటి కోసం రాయితీపై సోలార్ పంపులను అందజేయడం, వ్యవసాయ పరికరాలపై జీఎస్టీని తగ్గించడం, ఇలా నాలుగు ప్రధాన డిమాండ్లు అన్నదాతల నుంచి వినిపిస్తున్నాయి. ప్రస్తుతం మన దేశంలోనూ విద్యుత్ వాహనాల హవా నడుస్తోంది. రెండు వేల పంతొమ్మిది బడ్జెట్లో ఈవీ కార్లు కొని వినియోగించే ఉద్యోగుల్ని ప్రోత్సహించేందుకు ఏటా లక్షన్నర వరకు ఆదాయ మినహాయింపుని అనుమతించేవారు. ఏ కారణంతోనో గత ఏడాది నుంచి ఈ మినహాయింపును నిలిపివేశారు. కనీసం ఈ బడ్జెట్లో అయినా దీన్ని పునరుద్ధరించి మినహాయింపు పరిమితిని రెండు లక్షల రూపాయలకు పెంచాలని వేతన జీవులు కోరుతున్నారు. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం పెరిగింది. కర్బన ఉద్గారాలు తగ్గించాలనే లక్ష్యంతో ఎలక్ట్రిక్ వాహనాల వైపు జనం మొగ్గుతున్నారు. కానీ ఆశించిన స్థాయిలో రాయితీలు లేవన్నది వాస్తవం. ఓవైపు ఛార్జింగ్ సమస్యలు, బ్యాటరీ భయాలు, స్పేర్ పార్ట్స్పై జీఎస్టీ ఎక్కువగా ఉండడంతో జనం ఎలక్ట్రిక్ వైపు మొగ్గు చూపాలంటే ప్రభుత్వం కొన్ని మినహాయింపులు ఇవ్వాల్సి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఈవీ సేల్స్ కాస్త నెమ్మదించాయి. మన దగ్గర ఈవీ టూ వీలర్ గత మేలో అంతకుముందు ఏడాదితో పోల్చితే ఇరవై ఏడు శాతం తగ్గినట్లు గణాంకాలు చెబుతున్నాయి.
ర్యాపిడ్ ఛార్జింగ్ సిస్టమ్ లేకపోవడంతో ప్రజలు ఈవీల వైపు అంతగా మొగ్గు చూపడం లేదు. సో ఈసారి ఈవీ వెహికల్స్కు ఎలాంటి మినహాయింపులు ఇవ్వబోతుందనేది ఆసక్తి రేపుతోంది. ఇక ఈ బడ్జెట్తో నిర్మలా సీతారామన్ రికార్డు సృష్టించబోతున్నారు. రెండు వేల పంతొమ్మిది మే నుంచి ఆమె ఆర్థిక మంత్రిగా కొనసాగుతున్నారు. అదే ఏడాది మోడీ ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి వచ్చాక నిర్మలమ్మ తొలిసారి పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. తర్వాత వరుసగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లు అందించారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఒకటిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఇప్పుడు పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. వరుసగా ఆరుసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన మొరార్జీ దేశాయ్ పేరు మీదున్న రికార్డ్ నిర్మలా సీతారామన్ బ్రేక్ చేస్తారు. నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ను ప్రవేశపెడుతూ రెండు గంటల నలభై నిమిషాలు ప్రసంగించారు. ఇప్పటి వరకు ఇదే సుదీర్ఘ బడ్జెట్ ప్రసంగం. రెండు పేజీలు మిగిలి ఉండగానే ఆమె తన స్పీచ్ను ముగించడం హైలైట్. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తాత్కాలిక బడ్జెట్ ప్రవేశపెడుతూ అప్పటి మంత్రి హీరూభాయ్ ముల్జీభాయ్ పటేల్ కేవలం ఎనిమిది వందల పదాలను మాత్రమే చదివి వినిపించారు. ఇప్పటి వరకు ఇదే అతి చిన్న బడ్జెట్ ప్రసంగం. మరోవైపు బడ్జెట్పై ఇరవై గంటల పాటు చర్చ జరగబోతోంది. అన్ని పార్టీల ప్రతినిధులు చర్చలో పాల్గొంటారు.
కేంద్ర బడ్జెట్పై తెలుగు రాష్ట్రాలు ఎన్నో ఆశలు పెట్టుకున్నాయి. గతంలో కంటే ఈసారి ఎక్కువగా కేటాయింపులుంటాయని ధీమాగా ఉన్నాయి. ఎందుకంటే ఎన్డీఏలో టీడీపీ కీలక భాగస్వామిగా ఉంది. ఇటు తెలంగాణలోనూ బీజేపీ ఎంపీల సంఖ్య పెరిగింది. దీంతో ఈసారి బడ్జెట్లో బోలెడు వరాలు ఉంటాయని అంచనాలున్నాయి.
ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చిన మోడీ హయాంలో ఇది తొలి సంకీర్ణ బడ్జెట్. ఇంతకుముందు బడ్జెట్లు ఒక లెక్క, ఇప్పటి బడ్జెట్ ఓ లెక్క. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల నుంచి ఎంపీల ప్రాతినిధ్యం ఎక్కువగా ఉంది. అందులోనూ ఈసారి ఏపీ నిర్ణయాత్మక శక్తిగా ఉంది. ఇటు తెలంగాణ నుంచి బీజేపీ ఎంపీల సంఖ్య గతంలో కంటే ఎక్కువగానే ఉంది. దీంతో ఈసారి నిర్మలమ్మ పద్దులపై తెలుగు రాష్ట్రాలు ఎన్నో ఆశలు పెట్టుకున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాలకు మేలు చేకూర్చేలా కేంద్ర విధానాలు ఉంటాయని అంచనా వేస్తున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోని పలు సంస్థలకు కేంద్ర బడ్జెట్లో కేటాయింపులు ఉంటాయని భావిస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు కేంద్రం ఫిబ్రవరిలో ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో పెద్దగా ఆకర్షణీయమైన ప్రకటనలు చేయలేదు. ఎన్డీఏ కూటమికి గడిచిన లోక్సభ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాకపోవడంతో ఈసారి ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో సామాన్యులకు వరాలు కురిపిస్తారనే అభిప్రాయాలున్నాయి. స్థానికంగా ఉన్న అవసరాల మేరకు తెలుగు రాష్ట్రాలకు ఎన్ని నిధులు కావాలో, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో సూచిస్తూ నిపుణులు కొన్ని అంశాలను తెలియజేస్తున్నారు.
ఇండియా అలయన్స్ ప్రతిపక్షాల కూటమి చాలా పెద్ద ఎత్తున సంక్షేమం మాత్రమే ఇస్తామని హామీ ఇచ్చారు తప్ప మిగతాదేం పట్టించుకోలేదు, దాన్ని తిరస్కరించారు. తెలంగాణలో పట్టుమని ఐదు నెలలు గడవకుండానే సగం సీట్లలో ఓడించారు, సంక్షేమం మాత్రమే పరిపాలన అనుకుంటే. మరి కర్ణాటకలో పెద్ద ఎత్తున సంక్షేమంతో వస్తే ఆ పార్టీకి పెద్ద ఎత్తున ఓటమి చూపెట్టారు.
అదే సమయంలో అభివృద్ధి అవసరమే కానీ అభివృద్ధిలో నాకు భాగస్వామ్యం లేకపోతే సామాన్యుడిగా నేను దాన్ని ఒప్పుకోనని మళ్ళీ నరేంద్ర మోదీ గారికి మూడు నాలుగు వందల సీట్లు వస్తాయనుకుంటే ప్రభుత్వాన్ని ఆయనకి ఇచ్చినా కూడా సీట్లు తగ్గించారు. అంటే ఏమిటి, ప్రజలు ఈవేళ కోరుతోంది సంక్షేమము కావాలి, అభివృద్ధి కావాలి, దాంతోపాటు సామాన్యులకు అభివృద్ధిలో వాటా కావాలి.
ఈసారి కేంద్ర బడ్జెట్లో తెలుగు రాష్ట్రాలకు ప్రాధాన్యత దక్కే అవకాశం ఉంది. ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ కీలక భాగస్వామిగా ఉంది. ఏపీ అభివృద్ధికి ప్రత్యేకంగా నిధులు, ప్రాజెక్టులు కేటాయించాలని కేంద్రాన్ని కోరుతోంది. ఇప్పటికే cm chandrababu ప్రధాని మోడీతో సహా కేంద్ర మంత్రుల్ని కలిసి విజ్ఞప్తి చేశారు. తెలంగాణలోనూ బీజేపీ ఎక్కువ సీట్లు గెలవడంతో రాష్ట్రానికి గతానికంటే ఎక్కువ లబ్ధి చేకూరేలా నిర్ణయాలు ఉండొచ్చని చర్చ నడుస్తోంది. ఏపీ విషయానికొస్తే విశాఖ ఉక్కు కర్మాగారానికి కేటాయింపులు పెంచాలి. ఈ సంస్థను ప్రైవేటు పరం చేయొద్దు. మౌలిక వసతుల అభివృద్ధిలో కేంద్రం వాటా పెరగాలి. ఓడరేవుల అభివృద్ధి వేగవంతం కావాలి. భోగాపురం విమానాశ్రయం నిర్మాణం త్వరితగతిన పూర్తి కావాలి. ఆంధ్రప్రదేశ్లో సెంట్రల్ యూనివర్సిటీ, పెట్రోలియం యూనివర్సిటీలకు నిధుల కేటాయింపులు జరగాలని ఏపీ ప్రభుత్వం కోరుతోంది. హైదరాబాద్లోని Indian Institute of Millet Research తరహాలో ఏపీలోనూ వ్యవసాయ పరిశోధన సంస్థ ఏర్పాటు కావాలని కోరుతున్నారు. తెలంగాణ విషయానికొస్తే రాష్ట్రంలో మరిన్ని పారిశ్రామిక వారుల ఏర్పాటుకు డిమాండ్లున్నాయి. తెలంగాణలో సింగరేణి, ఐఐటి హైదరాబాద్, మణుగూరు కోట భారజల కర్మాగారాలకు కేటాయింపులు జరగాలి. I T R corridor, Kazipet railway coach ఫ్యాక్టరీపై నిర్ణయం తీసుకోవాలని తెలంగాణ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఉమ్మడిగా తెలుగు రాష్ట్రాలకు రెండు రాష్ట్రాల్లో గిరిజన విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలి. మంగళగిరి, బీబీనగర్ సహా దేశంలోని ఇరవై రెండు ఎయిమ్స్ ఆసుపత్రులకు నిధుల కేటాయింపులు పెంచాలి. రెండు రాష్ట్రాల్లో మరిన్ని మ్యూజియంలు ఏర్పాటు చేయాలి. ఇరు ప్రాంతాలకు కేంద్ర పన్నుల్లో లభిస్తున్న వాటా పెరగాలి. యూనిఫైడ్ కార్డు జారీ కావాలి. పెట్రోల్, డీజిల్ ధరలపై సుంకాలు తగ్గాలి. సీనియర్ సిటిజన్ల గరిష్ట పొదుపు పరిమితిని రెట్టింపు చేయాలి. ఆర్థికంగా వెనుకబడ్డ పట్టణ ప్రాంతాల వారికి గూడు కల్పించే పీఎం ఆవాస్ యోజన కేటాయింపులు పెరగాలి. ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాల కోసం పట్టణ మౌలికాభివృద్ధి నిధులు పెరగాలి. ఉద్యోగులకు మరిన్ని పన్ను రాయితీలు పెరగాలి. స్టార్టప్లకు ప్రోత్సాహకాలు ఇవ్వాలి. తెలుగు రాష్ట్రాల్లో గ్రామీణ రోడ్లకు కేటాయింపులు పెరగాలని ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలు కోరుతున్నాయి. మరోవైపు బడ్జెట్పై పెన్షన్దారులు భారీగానే ఆశలు పెట్టుకున్నారు. ప్రభుత్వం పాత పెన్షన్ విధానాన్ని వదిలేసి కొత్త పెన్షన్ విధానం వైపే మొగ్గు చూపుతోంది. అందులో మినహాయింపులు తక్కువగా ఉంటున్నాయి.
కంప్లీట్గా పెన్షన్నే ట్యాక్స్ పరిధి నుంచి తీసేయాలి. ఎందుకంటే పెన్షన్ అనేది జీవన భృతి. సో ఆఫ్టర్ రిటైర్మెంట్ వాళ్ళు బతకడానికి ఇచ్చినటువంటి పెన్షన్ భృతి కాబట్టి సో ఆ అమౌంట్ని అంటే మన ఎంటైర్ పెన్షన్ని మనం ట్యాక్స్ పరిధిలోకి వెళ్ళి ఐదర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, నాన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్ళు ఓల్డ్ సిస్టంలో ఉన్న న్యూ సిస్టంలో ఉన్న పెన్షన్ అనేది కూడా ట్యాక్స్ పరిధి నుంచి తీసేసి.
మొత్తానికి కేంద్ర బడ్జెట్పై ఈసారి తెలుగు రాష్ట్రాలు ఎక్కువగానే అంచనాలు పెట్టుకున్నాయి. మరి ఏ మేరకు నిర్మలమ్మ పద్దులు ఉంటాయో మరికొన్ని గంటల్లో తేలిపోనుంది.
ఇది ఇవాల్టి ఫోకస్. నమస్తే.